కానీ భూగర్భ జలాలు మొత్తం కూడా అడగంటిపోయాయి. కాలువలకు కనీసం మరమ్మతులు చేయనటువంటి పరిస్థితి. ఇలా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయకట్టు, నిజంగా ఈ ఆయకట్టు రైతులకు కన్నీళ్ళే దిక్కు తప్ప ఇవాళ పొలాలలో నీళ్లు లేవు. పొలాలలో నీళ్లు లేనటువంటి పరిస్థితి. మరి ప్రాజెక్టులు నీళ్ళన్నీ ఎక్కడ పోయినాయి అబ్బా? మీరు ప్రాజెక్టులు గొప్పగా నిర్మాణం చేశారు కదా, లక్షల కోట్ల రూపాయలు పెట్టి, లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఇవాళ తెలంగాణ సాగు భూములకు నీరు ఇవ్వాలని కట్టిరు కదా, మరి ఎక్కడ పోయినాయి మీ నీళ్లు? ఏడ కనబడతలేవేంది? ఏడ కనబడతలేవు ఎందుకు? ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే ఇవాళ యాదాద్రి జిల్లా సంస్థ నారాయణపురం అనే ఊరుంది మన తెలంగాణ. యాదాద్రి జిల్లాలో సంస్థ నారాయణపురం అనే ఊరుంది. ఇలా మీరు చూడండి, ఆ గ్రామానికి వెళ్తే ట్యాంకర్లతోని నీళ్లు తెప్పించుకొని పొలాలకు మళ్ళించుకుంటారు. ఇట్లా ఎన్ని రోజులు చేస్తారు అట్లా వాళ్ళు? ఎన్ని రోజులు చేస్తారు అట్లా వాళ్ళు? మరి ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు నేతలు, ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు మంత్రులు. యాడికి పోయిర్రా బాబు వీళ్ళంతా? యాడికి పోయిర్రా బాబు? దీనికి సమాధానం చెప్పురు. ఆడికి పోయి ఆ ట్యాంకర్లకు ఆడున్న ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పల్లెలన్నిటికి కూడా, ఆ గ్రామాలన్నిటికి కూడా ట్యాంకర్ల ద్వారా పొలాలను నడిపేంత శక్తి నీ మంత్రులకు ఉందా, నీ ముఖ్యమంత్రికి ఉన్నదా? మరి దాన్ని ఓడు భరించాలి. ఎక్కడికించి తీసుకొచ్చి పెట్టాలి పెట్టుబడి? మీరిచ్చే పెట్టుబడి సాయం ఎంత? మీరిచ్చే ఆ రైతు ఏదైతే ఇప్పుడు మీరు ఇస్తున్నామన్నటువంటి ఇవాళ రైతు బంధు ఉందో ఏమిటి సరిపోతుందిరా నాయన అది? ఇలా వాళ్ళు ట్యాంకర్లతోని నీళ్లు తెప్పించుకొని పొలాలు తడుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే ప్రభుత్వం ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఇవాళ నిజంగా చాలామంది ఏం చేస్తారంటే పూడిక తీయక ఎండిపోతున్నటువంటి అనేక కాలువలు, మరి దీనిని లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ కాలువలను తవ్వినటువంటి పరిస్థితి. ఈ కాలువలలో కూడా ఒక్క సుక్క లేదు. అనేక పొలాలు, పంట పొలాలన్నీ కూడా ఎండిపోయి బీటులు వారినాయి ఒక్కో దగ్గర. ఇక ఇప్పుడిప్పుడే పొట్టకొస్తున్నటువంటి అనేకమైనటువంటి వరిసేలు, ఈ వరిసేలలో పొట్టకొస్తు.